బెల్లంపల్లి ఏరియా ఆసుపత్రిని తరలించే విధంగా యాజమాన్యం వ్యవహరిస్తుందని బెల్లంపల్లి ఏరియా ఆసుపత్రి పర్యవేక్షణ కమిటీ గురువారం రోజు నియోజకవర్గ ఎమ్మెల్యే గడ్డం వినోద్కు వినతి పత్రం ఇచ్చిన సంగతి తెలిసిందే ఎమ్మెల్యే స్పందించి సీఎండెండితో మాట్లాడరు సీఎండెండి కూడా సానుకూలంగా స్పందించి ఈరోజు సీఎంఓను బెల్లంపల్లి ఏరియా ఆసుపత్రికి పంపిస్తానని మాట ఇచ్చారు ఈ రోజు బెల్లంపల్లి ఏరియా ఆసుపత్రికి వచ్చిన సీఎంఓను కలిసి సింగరేణి ఏరియా ఆసుపత్రి పర్యవేక్షణ కమిటీ సభ్యులు ఆసుపత్రిలో ఉన్న సమస్యలను వివరించారు అనంతరం బెల్లంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే సీఎంఓలు మాట్లాడుతూ ఎమ్మెల్యే మాట్లాడుతూ బెల్లంపల్లి ఏరియా ఆసుపత్రికి ఒక చరిత్ర ఉందని డాక్టర్లని నియమించాలని ఆస్పత్రిని ఒకప్పటిలాగా ఫుల్ఫిల్ గా నడపాలని కోరారు హాస్పిటల్ కి సంబంధించిన స్పెషలిస్ట్ డాక్టర్లను నియమించాలని అన్ని వార్డులు తెరవాలని బెల్లంపల్లి ఏరియా ఆసుపత్రికి పూర్వ వైభవం తీసుకురావాలని వారు కోరారు ఈ సందర్భంగా సీఎంఓ ఆఫీసర్ మాట్లాడుతూ అన్ని పరిశీలించి వచ్చే మాసం సెప్టెంబర్ ముప్పై కల్లా స్పెషలిస్ట్ డాక్టర్లను అలాగే స్టాఫ్ నర్స్లను సిబ్బందిని నియమించేలాగా చూస్తానని హామీ ఇచ్చారు ట్రీట్మెంట్ ఆఫ్ పేషెంట్స్ వాళ్ళందరూ సమస్య గురించి చర్చ అయింది చర్చ అయిన తర్వాత ఎట్లా ఈ హాస్పిటల్ని సర్దిద్దానా ఏ హాస్పిటల్లో ఉన్న ఏ ఇష్యూస్ని దాన్ని అడ్రస్ చేస్తూ దానికోసం దీన్ని చర్చ చేసినాం ఇప్పటిదాకా డాక్టర్ అమ్మ గారు ప్రత్యేకంగా ఉన్న డీటెయిల్స్ అన్ని రాసుకున్నారు ఏమేమి షార్ట్ ఫాల్స్ ఉన్నాయో దాని గురించి కూడా రాసుకున్నారు ఒక టూ మంత్స్ టైం తీసుకొని ఇవన్నీ ఇష్యూస్ని సర్ది చేసే కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ఈ హాస్పిటల్ని కాపాడుతూ ఈ హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్ని డాక్టర్లను అందరినీ ఒక మంచిగా ప్రొటెక్షన్ ప్లాన్ కింద చర్చయించు ఎవరెవరిని రిక్రూట్ చేయాలన్నా ఏ లెవెల్లో రిక్రూట్మెంట్ కావాలన్నా ప్రత్యేకంగా దీంట్లో ఆయలు నర్సులు డాక్టర్లు షార్టేజ్ ఆఫ్ మ్యాన్ పవర్ ఏ ఏరియాస్ ఉన్నాయో దాన్ని ఐడెంటిఫై చేసి ప్రత్యేకంగా దాన్ని క్లియర్ చేసుకునే ప్రపోజల్ పెట్టి నేను డాక్టర్ ముందు రిక్వెస్ట్ చేసిన మా బెల్లం బెల్ల తొందరగా డాక్టర్లను అపాయింట్ చేసేసి వాళ్ళని ఇక్కడ అడ్మినిస్టర్ చేస్తే హాస్పిటల్ నీట్గా నడుస్తుంది నడుస్తుందని మాకు ఒక ఆశ ఉన్నది ఈ సమస్యతో దాన్ని సక్సెస్ చేస్తానని పూర్తిగా ఒక్కొక్కసారి మళ్ళొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను సింగరేణి ఎంపీ గారికి సింగరేణికి సంబంధించిన డాక్టర్లకు కూడా ఇక్కడ ఉన్న డాక్టర్లకు కంపెనీ ఏ ఇష్యూస్ ఉన్నాయో మళ్ళొకసారి మాల్వ్ చేసుకుంటున్నాను ఏ షార్ట్ ఫాల్ ఉన్నా మీరు దయచేసి దాన్ని కరెక్ట్ చేసుకోండి మేమున్నాం ఎమ్మెల్యేగా నేను చేసి నా డ్యూటీ నేను చేస్తాను మేము చేసి మీ డ్యూటీ చేసి మా సీనియర్ నాయకులు తీసేసి వాళ్ళు చేస్తాం నెక్స్ట్ టైం మీరు ఆ పేషెంట్కి ఇబ్బంది కాకుండా మీరు తీసుకున్న కార్యక్రమాన్ని ఒకసారి మీరు రిక్వెస్ట్ చేస్తున్న సీఎమ్మ ఈ ప్లీజ్ కరెక్ట్ మిస్టేక్స్ మిస్టేక్ సీఎంఏపడ దాన్ని కరెక్ట్ చేసుకుని ముందుకునే కార్యక్రమంలో ఉన్నాయి ఇప్పుడు నేను సీఎం గారిని రెండు నిమిషాలు మాట్లాడని నా రిక్వెస్ట్ మీకు వైబీ వచ్చే ఎమ్మెల్యే గారి ఆదేశం మేరకు ఈ ఏరియా హాస్పిటల్ వెల్లంబల్లో డాక్టర్స్ కొరత ఉంది కరెక్టే దాన్ని కూడా స్టాఫ్ కొరత మ్యాన్ పవర్ రిక్వైర్మెంట్ అన్ని ద్వారాగతంగా రెండు నెలలు టైం తీసుకొని ఈ మధ్యనే జనరల్ మెడికల్ ఆఫీసర్స్ పర్మనెంట్ క్యాండిడేట్స్కి ఎగ్జామ్ పెట్టారు ఎగ్జామ్ అయింది వాళ్ళ రిక్రూట్మెంట్ పర్మనెంట్ డాక్టర్స్ థర్టీ మెంబర్స్ వస్తారు మెడిగ్లీవ్ లో పోయిన ట్వంటీ వన్ డాక్టర్స్ స్పెషలిస్ట్ డాక్టర్స్ కూడా డిసెంబర్ లోపల కూడా వస్తారు ఇది కాకుండా కాంట్రాక్ట్ స్పెషలిస్ట్ డాక్టర్స్ని ఇరవై ఒక్క మందిని నోటిఫికేషన్ కూడా త్వరగా ఇచ్చి కంప్లీట్ చేసేస్తాము ఈ ఏరియా హాస్పిటల్ బెల్లంపల్లికి ఉండ అసౌకర్యాలన్నీ తీసేసి అంత కూల్ వాతావరణంలో నడిపించడానికి నా సాయశక్తుల ప్రయత్నిస్తానని ఎమ్మెల్యే గారికి చెప్తున్నాను ధన్యవాదాలు చేర్పట్ట <coughs> <coughs>